Hello friends, welcome back to our channel Shreshta recipes and vlogs. ఈరోజు ఈ వీడియోలో మునక్కాయలతో టేస్టీ టేస్టీ వేపుడు తయారు చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మార్కెట్లో కొన్ని మునక్కాయలు తెచ్చి ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. వాటిని వాటర్తో కడిగేసి తర్వాత అవి మునిగేటట్లుగా వాటర్ పోసి కొంచెం కల్లుప్పు వేసి గ్యాస్ వెలిగించి 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 మినిట్స్ అయిపోయాయి, ఇవి ఉడికిపోయాయి. వీటిని స్ట్రైనర్లో వేసుకోవాలి. తర్వాత గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు గింజల్ని వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వీటిని సిమ్లో కనుక ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. మునక్కాయలు హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేసాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవటం వల్ల వేపుడు కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఈ పోపులో మనం ఉడికించుకున్న మునక్కాయ ముక్కలన్నింటిని కూడా వేసేసుకోవాలి. ఈ ముక్కలు అనేవి చెదిరిపోకుండా నెమ్మదిగా ఈ పోపులో 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత నేను పల్లీల పొడి వేస్తున్నాను. ఈ పల్లీల పొడి పల్లీలు వేయించి పొట్టు తీసేసి కారం, వెల్లుల్లి, ఉప్పు వేసి గ్రైండ్ చేసి తీసుకున్నాను. మీకు ఇష్టమైతే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే పల్లీల పొడి వేస్తున్నాను. ఈ పల్లీల పొడి వేయటం వల్ల వేపుడు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఈ పల్లీల పొడి ప్రాసెస్ ఎలా తయారు చేసుకోవాలో అప్లోడ్ చేస్తాను. ఒక 5 మినిట్స్ మనం ఇలా ఫ్రై చేసుకుందాం. తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా నెమ్మదిగా కలుపుకోవటం వల్ల ముక్కలు అనేవి చెదిరిపోకుండా వస్తాయి.
అంతేనండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తే మన టేస్టీ టేస్టీ మునక్కాయ వేపుడు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శ్రేష్ఠ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.